అందరికి వందనాలు, అందరికి వందనాలమ్మ, అందరికి వందనాలు. దేవుని వాక్యాన్ని చూద్దాం. అపోస్తలుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక, ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదిహేనవ వాక్యం. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదు పదిహేను. దినములు చెడ్డవి గనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగము చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకొనున్నట్లు జాగ్రత్తగా చూసుకొనుడి చాలు. అపోస్తలుడైన పౌలు ఎఫెసు సంఘానికి ఎఫెసీయులకు రాసిన పత్రికలో పౌలు చెప్తున్న మంచి మాట ఏంటంటే, దినములు చెడ్డవి, దినాలు చెడ్డవి. చాలా సందర్భాలు అనుకుంటుంటల్లా, ఆ రోజులు కాదయ్యా ఇటువంటి రోజులు అని అనుకుంటుంటా. ఆ రోజులు మనకి ఎట్టుండేదంటే, ఆ రోజుల్లో ఎంత బాగుండేది, ఇప్పుడు రోజులు భయంకరంగా ఉన్నాయి. ఇప్పుడు చూడండి, మామూలుగా ఆ రోజుల్లో ఆ ఇంటికి ఈ ఇంటికి ఎంత సంబంధం ఉండేది. ఇప్పుడు ఈ రోజుల్లో అంత లేదు, ఎవరిళ్ళల్లో వాళ్ళే. రెండోది, పల్లెటూళ్ళల్లో చూస్తే వీధుల్లో ఎప్పుడు కూడా మనుషులు ఆ చిన్నపిల్లలు భలే ఆడుకుంటుండేవాళ్ళు. ఇప్పుడు అది కూడా లేదు. ఎందుకు లేదంటే టీవీలు వచ్చేసాయి కాబట్టి. టీవీలు వచ్చాయి కాబట్టి అందరూ టీవీలు కాడే ఉంటున్నారు, అతుక్కొని ఉన్నారు కాబట్టి. అందుకని మనం ఆలోచన చేస్తే దినాలు అనేది చాలా చెడ్డగా ఉన్నాయి, చెడ్డవిగా ఉన్నాయి. అందుకని సమయమును పోనీయక సద్వినియోగము చేసుకొనుచు మీరు, అంటే దినములు చెడ్డవే గనుక మీరు అంటే మనము సమయాన్ని పోనీయక, ఆ సమయాన్ని అంటే పోయిన సమయం రాదు మళ్ళీ మనకు, పోయిన సమయం మళ్ళీ రాదు. ఇప్పుడు దేవుని వాక్యం ఇక్కడ ప్రచురపరుస్తూ ఉన్నాం, దేవుని వాక్యం చెప్తా ఉన్నాం. ఈ టైం పోతే మళ్ళీ మీకు రాదు ఇంకా. అందుకని మీరు నిజంగా చాలా ధన్యులు. ఎందుకంటే ఈ సమయాన్ని మీరు ఏం చేశారు? సద్వినియోగం చేసుకున్నారు. సమయాన్ని మీరు సద్వినియోగం చేసుకున్నారు. అందుకే పౌలు ఏమంటాడు తెలుసా? మీరు అజ్ఞానుల వలె కాక, అంటే తెలివి లేనోళ్ళు అజ్ఞానులు, జ్ఞానుల వలె అంటే తెలివైన వారుగా ప్రవర్తించాలని అర్థం. అంటే తెలివైన వారు ఎలా ప్రవర్తిస్తారు, ఎట్లా ఉంటారంటే, యేసుక్రీస్తు నందు యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జ్ఞానానికి తెలివికి మూలం. దేవుని యందు భయభక్తులు కలిగి మనం జీవిస్తే ఏం చేయాలా ఏం చేయకూడదని దేవుడే మనకు బోధిస్తూ ఉంటాడు. ఇప్పుడు మీరు దేవునిలో ఉన్నారు కాబట్టి, యేసు ప్రభువుని నమ్ముకున్నారు కాబట్టి దేవుని దగ్గరికి వెళ్ళి దేవుని వాక్యం వినాలి, ఆ సాక్ష్యాలు వినాలి, ఆయన మాటలు వినాలి అని దేవుడు మీలో మనసు కలిగించాడు. మీరు దేవుళ్ళో లేరనుకో ఆ మనసు మీకు రాదు. అందుకని దేవుడు చెప్పింది ఏంటి? దినములు చెడ్డవి కనుక, అంటే ఏ రోజు ఏం జరుగుతుందో తెలియని సందర్భాలు ఈ రోజుల్లో. ఒక రోజు గడిచిందంటే మన జీవితంలో ఒక్కోసారి మనం ఆలోచన చేస్తే ఫలానా రోజు కోసం ఎదురు చూసేవాళ్ళు సంతోషంగా. ఇప్పుడు ఏంటంటే దినాలు పోతా ఉంటారు, పోనీ పోనీ అనుకుంటా ఉన్నారు. ఈ రోజు గడిచిందంటే మళ్ళీ రేపు వస్తుంది, రేపు ఏం జరుగుతుందో, రేపు ఏ విధంగా ఉంటుందో, అటువంటి భయంకరమైనటువంటి పరిస్థితులుగా ఉన్నాయి మన జీవితాల్లో. అంటే దేవుడు అనేవాడు లెక్కలేదు చాలా మందికి. దేవునికి వ్యతిరేకంగా జీవించే చాలా మంది ఉన్నారు. అందుకే అపోస్తలుడైన పౌలు అన్నాడు, దినాలు చెడ్డవి గనుక మీరు సమయాన్ని పోనీబాకండి. దేవుని వాక్యానికి ప్రాధాన్యత ఇవ్వండి, ప్రార్థనకి ప్రాధాన్యత ఇవ్వండి, ఆయన మాటలకు ప్రాధాన్యత ఇవ్వండి. అజ్ఞానుల వల్ల కాక జ్ఞానులాగా నడుచుకోండి. మీరు ఆ జ్ఞానులుగా ఉండాలి, తెలివైన వారుగా ఉండాలి. మీరు ఉండాలంటే దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తే నీకు తెలివి వస్తుంది. బైబిల్ చెప్తున్న మాట. అమెరికా దేశంలో అమెరికా దేశంలో బాగానండి, అమెరికా దేశంలో కాలిఫోర్నియా అనే రాష్ట్రం ఉంది అమెరికా దేశంలో. ఇప్పుడు మన భారతదేశంలో మన ఆంధ్ర రాష్ట్రం, అదేవిధంగా అమెరికా దేశంలో కాలిఫోర్నియా రాష్ట్రంలో, ఆ రాష్ట్రంలో లాస్ ఏంజల్స్ అని ఒక ప్రదేశం ఉంది. లాస్ ఏంజల్స్ ప్రదేశం. ఆ ప్రదేశం అనేది బ్యూటిఫుల్ ప్లేస్ అన్నమాట. అది అదే నాలుగో ప్లేస్ అంటది. అంటే అంత రిచ్ ప్లేస్ కూడా, beautiful place plus rich place. అంటే ధనవంతులు ఎక్కువగా ఉంటారు అక్కడ, కోటీశ్వరులు ఎక్కువగా ఉంటారు. వాళ్ళు ఏం చేశారు తెలుసా? ఆ స్థలంలో ఎక్కువగా సినీ యాక్టర్లు ఉంటారంట. ఎక్కువగా సినీ యాక్టర్లు ఉంటారు ఆ స్థలంలో. వాళ్ళు ఏం చేశారంటే ఒక రోజున, జరిగి కూడా ఒక వారం ఇంకో కాలం ఇంచుమించు, వాళ్ళు ఏం చేశారంటే ఒక సభ పెట్టుకున్నారు, ఒక మీటింగ్గా పెట్టుకున్నారు, ఒక ఆటోలో ఒక మీటింగ్ పెట్టుకున్నారు. ఆ మీటింగ్ పెట్టుకొని ఎవరు మీ హీరో అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కరు మా హీరో అతనే, మా హీరో అతనే అని చెప్తున్నారు. ఒక్కొక్కరు మా నాన్న హీరో, మా అమ్మ హీరో అని ఒక్కొక్కరు చెప్తున్నారు. ఏ మాత్రం కూడా దేవుని మాత్రం మహింపరచలేకపోయినారంట వాళ్ళు. దేవుడు అయ్యేది ఇంత ఇచ్చింది, ఈ బ్లెస్ ఇచ్చింది దేవుడు కదా, మనకు తెలివి ఇచ్చింది దేవుడు కదా, జ్ఞానం ఇచ్చింది దేవుడు కదా, అందం ఇచ్చింది దేవుడు కదా, డబ్బు ఇచ్చింది దేవుడు కదా, ఆస్తి అంతస్తు ఇచ్చింది దేవుడు కదా అనే జ్ఞానం లేకుండా వాళ్ళకి, అంటే జ్ఞానం లేదు వాళ్ళకి, అంత జ్ఞానం లేకుండా దేవుని ఎగతాళి చేసి అసలు దేవుడే లేడంటగా మాట్లాడి మనమే హ్యాపీగా జీవిస్తాం, మనకి ఎవరు పర్లేదు అని చెప్పి ఆ విధంగా మాట్లాడుకున్నారంట వాళ్ళు. ఎవరు? లాస్ ఏంజల్స్ ప్రజలు. ఇది జరిగిన రెండు మూడు రోజులకే రెండు మూడు రోజులకే ఒక విపత్తు వచ్చేసింది వాళ్ళ మీదకి, అగ్ని తుఫాను.
ఏందది? అగ్ని తుఫాను. అగ్ని తుఫాను వస్తే ఆ లాస్ ఏంజల్స్ కాలిఫోర్నియా ప్రదేశం చూస్తే మొత్తం బూడిదైపోయింది. ముప్పై వేల ఎకరాలు, ఎన్ని? ముప్పై వేల ఎకరాలు సమూల నాశనం అయిపోయినాయి. తర్వాత అనేక ప్రాంతాలు కాలిపోయినాయి, అనేక ఇల్లులు, చర్చిలు కాలిపోయినాయంట. బైబిల్ మాత్రం కాలిపోలేదంట, బైబిల్స్ మాత్రం కాలిపోలేదంట, సిలువలు కాలిపోలేదంట. ప్రజలు ప్రజలు అంటే విచ్చలవిడిగా ఎగతాళి చేసుకోవటం, హేళన చేసుకోవటం, భయం లేకుండా పరిస్థితి ఎట్టుందో తెలుసా? ఆ ప్రదేశం అంతా సమూల నాశనం అయిపోయింది. కొన్ని లక్షల కోట్లు ఖర్చు అయిపోయిందంట. లక్షల కోట్లు నష్టం వచ్చేసింది, లక్షల కోట్లు నష్టం వచ్చేసింది. కారణం తెలుసా? దేవుని వాళ్ళు మహిమపరచలే. దినాలు చెడ్డయి, దినాలు చెడ్డయి కనుక ఈ దినాలు చెడ్డయి కనుక నువ్వు సమయాన్ని పోనీయొద్దు. దీపం ఉండగానే దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలని సాగుతుంది కదా. దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి. నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపము, ఆ దీపాలు ఆరిపోక ముందే యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి మనం రావాలి. అందుకు అపోస్తలుడైన పౌలు అంటాడు, దినములు చెడ్డవి గనుక సమయమును పోనీయక, మీరు సమయాన్ని పోనీయక సద్వినియోగం చేసుకోవాలి. ఏం చేయాలి ఇప్పుడు మనం? సద్వినియోగం అంటే ఉపయోగించుకోవాలి. ఇప్పుడు మీరు సమయాన్ని ఉపయోగించుకున్నారు. ఈ మంచులో, ఈ దోమల మధ్య మీరు కూర్చొని దేవుని మాటలు వింటున్నారంటే మీరు ధన్యులు. హల్లెలూయా, హల్లెలూయా. అంటే దేవుని వాక్యం వినేదానికి ఈ సమయాన్ని ఉపయోగించుకున్నారు. అనేక మంది ఉపయోగించుకోలేకపోయినారు. కారణం తెలుసా? వాళ్ళకి అజ్ఞానమైన స్థితిలో ఉన్నారు. మనం జ్ఞానమైన స్థితిలో ఉన్నాం కనుక మనం ఏం చేస్తున్నాం? ఓ దినాలు చెడ్డయి, రాకడ ఎప్పుడు వస్తుందో తెలియదు, దేవుడు ఎప్పుడు వస్తాడో తెలియదు, ఈరోజు ఏం జరుగుతుందో తెలియదు, రేపు పొద్దున్న ఏం జరుగుతుందో కూడా తెలియదు. అటువంటి విపత్తులు వచ్చే రోజు దగ్గరకు ఉంది మన జీవితంలో. ఆలోచన చేయండి. కనుక దాని ముందు చూస్తే దాని ముందు చూస్తే నిద్రించుచున్న నీవు మేల్కొని మృతులలో నుండి లెమ్ము. ఏమి నిద్రది? పాపం చీకటి. పాపం పాపం చేసేవాళ్ళు చీకటి, మరణం అనే నిద్ర. పాపంలో నిద్రపోతారు చాలా మంది. ఆ నిద్రించుచున్న నీవు మేల్కొని మృతుల్లో నుండి లెమ్ము. కొంతమంది అట్లా తెలుసా, యేసుక్రీస్తు ప్రభువుని నమ్ముకొని కూడా, యేసయ్యని నమ్ముకొని పాపానికి అలవాటు పడిపోయి వాళ్ళు ఎట్టున్నారంటే ఏమి ఎరగనట్టుగా ఉంటారు, కొన్ని నిద్రలో ఉండారు వాళ్ళు. ఇప్పుడు యేసయ్యని నమ్ముకొని కూడా, యేసయ్యను నమ్ముకొని ఆ యేసయ్య పరిశుద్ధతను విడిచిపెట్టేసి ఆయన చేసిన కార్యాలు వదిలేసేసి ఇప్పుడు అజ్ఞానులాగా నడుచుకొంచు. కారణం ఏం తెలుసా? వాళ్ళు అజ్ఞానంగా ఉన్న స్థితిలో నుంచి బయటికి రాలేక ఇప్పుడు ఎట్టున్నారంటే ఆ పాపంలో ఉంటే ఆ పాపాన్ని విడిచిపెట్టక మాకు బాగుంది అనుకుంటున్నారు వాళ్ళు. వాళ్ళు ఏ నిద్రలో ఉన్నారు ఇప్పుడు? పాపం అనే నిద్ర, మరణమ మరణ నిద్ర, ఆ నిద్రలో ఉన్నారు. అందుకే అపోస్తలుడు పౌలు అన్నాడు, నిద్రించుచున్న నీవు మేలుకొని మృతుల్లో నుంచి లే, ఆ పాపం నుంచి లే, లేస్తే క్రీస్తు నీ మీద ప్రకాశిస్తాడు. నీను నీ మీద క్రీస్తు ప్రకాశిస్తే నీలో ఉన్న వెలుగు అనేక మంది చూస్తారు. హల్లెలూయా. నువ్వు నీవు నీలో నీలో క్రీస్తు లేడనుకో, నువ్వు ప్రకాశమానంగా ఉండలేవు. నీ ముఖం చూడంగానే ఏముంది, వీళ్ళు దేవుడు ఉన్నాడు అని చెప్తారు. కారణం తెలుసా? నువ్వు ఇంకా పాపంలోనే ఉన్నాని అర్థం. చాలా మంది పాపంలో చాలా మంది ఏం చేస్తారు, హ్యాపీగా అటు ఇటు పొర్లాడతా పైకి అంటే తెలుసా, మేము భక్తులు అని చెప్పుకుంటున్నారు చాలా మంది, మేము నీతిమంతులు అని చెప్పుకుంటున్నారు చాలా మంది. కానీ ఆ పాపాన్ని వాళ్ళు విడిచిపెట్టలేని స్థితిలో ఉన్నారు. వాళ్ళు విడిచిపెట్టలేని స్థితిలో ఉన్నారు. మన జీవితంలో ఆలోచన చేద్దాం. అందుకనే దినాలు చెడ్డయి. దినాలు ఏంటంట చెడ్డయి, బాగా గుర్తుపెట్టుకో. దినాలు చెడ్డయి. దేవుని రాకడ త్వరలో ఉంది. దేవుడు రాబోతున్నాడు, మధ్యాకాశం రాబోతున్నాడు. నువ్వు సద్వినియోగం చేసుకో. ఏ స్థితిలో పడిపోయినావో ఆ స్థితి మనం జ్ఞాపకం చేసుకోవాలి. దావీదు కూడా బత్షెబాతో పాపం చేసిన తర్వాత మామూలుగానే ఉన్నాడు. అతను మామూలుగానే ఉన్నాడు. నాతాను ప్రవక్త కథ చెప్పి, ఆ ఎవరు ఆ వ్యక్తి చచ్చిపోవాల్సిందని అన్నాడు దావీదు. ఆ వ్యక్తి నువ్వేనన్నాడు. అప్పుడు దావీదు ఏమన్నాడు? ఏమన్నాడు దావీదు? నేను పాపం చేశాను అన్నాడు. అది చాలా మంది ఒప్పుకోవటంలో ఇప్పుడు. అందుకే బైబిల్ ఏం చెప్తుంది తెలుసా? నా దోషాలు కప్పుకొనుక నీ ఎదుట నా పాపాన్ని ఒప్పుకున్నా. అది నా దోషాలు కప్పుకొనుక. తెలియక చేసేది పాపం, తెలియ చేసేది దోషం. ఒకప్పుడు తెలీదు చేసేసాం, ఇప్పుడు తెలుసు ఈ పని చేయొచ్చు చేయకూడదని తెలుసు. దావీదు చేసిన పాపానికి, ఆ పొరపాటికి దేవుడు ప్రవక్తను పంపించాడు. నాతాను ప్రవక్త వెళ్ళి మాట్లాడితే ఆ నాతాను ప్రవక్తతోటి దావీదు అన్నాడు, ఏమాత్రం కోపగించుకోలేదు, ఆ ప్రవక్త మీద కోప్పడలేదు. ఏంటో తెలుసా? తగ్గించుకొని నేను తప్పు చేశానయ్యాను అన్నాడు. ఈరోజు చాలా మంది ఏం చేయాలి తెలుసా? అదే ఆ నిద్రలోనే ఉన్నారు ఇప్పుడు.
నేను బాగానే ఉన్నాను, నాకేం కాదు, హ్యాపీగా ఉన్నాను, నేను భక్తి పరుని, భక్తి పరురాల్ని అని హ్యాపీ ఆ స్థితిలోనే ఉన్నారు. కానీ వాళ్ళు చేసిన పాపాన్ని విడిచిపెట్టడంలో వాళ్ళు విడిచిపెట్టకపోతే విడిచిపెట్టకపోతే దేవుని రాజ్యం వాళ్ళకి లేదు. ఇకనైనా ఇకనైనా దినాలు చెడ్డవి గనక, ఏ రోజు ఏం జరుగుతుందో తెలియదు గనక, ఆ రోజులు రాకముందే, ఆ గడియలు రాకముందే మనం ఏ స్థితిలో పడిపోయినామో, ఏ స్థితిలో పడిపోయి లేవలేని స్థితిలో ఉన్నామో ఎవరికి కూడా చెప్పొద్దు, దేవునికి చెప్పు. ఎవరికి కూడా చెప్పలే. అయ్యా నేను ఫలాంది, ఒకప్పుడు నేను యేసే నమ్ము నేను నమ్ముకున్నాను, బాప్తిసం తీసుకున్నాను, నీ ఆత్మను పొందాను, బాగా జీవించాను, కొన్ని కారణాలు బట్టి పడిపోయినానయ్యా. నేను నేను పడిపోయిన స్థితి ఏదో నీకు తెలుసు. అది ఏ స్థితిలో పడిపోయి నీకు తెలుసు. ఆ స్థితి నుంచి ఇప్పుడు ఏం చేయాలి? పైకి లేయాలి. నిద్రించుతున్న నీవు మేలుకొని మృతుల్లోంచి లే, క్రీస్తుని మీద ప్రకాశిస్తాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆలోచన చేయి. దావీదు హ్యాపీగా ఉన్నాడు, నాతాను హెచ్చరించాడు. ఈ రోజున దేవుడు హెచ్చరిస్తున్నాడేమో, గుర్తుపెట్టుకో. దేవుడు హెచ్చరిస్తున్నాడేమో, ఇంకా వదిలిపెట్టే స్థితి ఉందేమో. ఒకప్పుడు మా సమస్తం వదిలేసావు నువ్వు. కొంతమంది మారు మనసు పొందిన తర్వాత సమస్తం వదిలేస్తారు. మనుషులను చూస్తుంటారు, మనుషులను చూస్తుంటారు. మనుషులు ఏం చేస్తారు తెలుసా? అన్నీ చేస్తుంటారు వాళ్ళు. అంటే వాళ్ళు మామూలుగా యేసే నమ్ముకున్నారు, బాప్తిసం తీసుకున్నారు, బల్ల తీసుకుంటుంటారు, కొన్ని కొన్ని చేస్తూ ఉంటారు. వాళ్ళు చూసి పాపం అమాయక జీవులు ఏం చేస్తారు, వాళ్ళు చూసి వీళ్ళు కూడా మారిపోతారు. అమాయక జీవులు. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఆ పక్కన వాళ్ళు చూసి వాడు చేయంగా మనకేమి, ఆమె చేయంగా మనకేమి అంటే ఓ చేయొచ్చు కావాలా, పొరపాటు చేయొచ్చు కావాలా అని చాలా మంది ఇదే భావంలో ఉన్నారు, ఇదే భావంలో ఉన్నారు. ఆలోచించేయి. యేసుని నమ్ముకున్నటువంటి నీవు ఇదే పరిస్థితుల్లో ఉన్నావంటే నిన్ను నన్ను బట్టి అనేక మందిని అనేక యేసు దగ్గరికి రాలేని స్థితిలో ఉన్నారు. బాగా ఆలోచన చేయండి. యేసు దగ్గరికి ఎందుకు రాలేకపోతున్నారంటే మన మనం చదువుతున్నారు, మన ఒక పత్రికలు, మనం మనం ఎవరు, మనం పత్రికలు మనం చదువుతారు మనల్ని, పలానాయన పలానా చదువుతూ ఉంటారు, ఓ ఇట్టా ఇట్టా అని చదువుతూ ఉంటారు. దీని ద్వారా ఎవరికి అవమానం వస్తుంది? దేవునికి అవమానం వస్తుంది. మిమ్మల్ని బట్టే కదా దేవుని నామం అన్యుల మధ్య దూషించబడుతుంది. దేవునికి అవమానం వస్తుంది దీన్ని బట్టి, ఈ మాటను బట్టి, ఈ చేసే పొరపాటును బట్టి దేవునికి అవమానం వస్తుంది. ఒకటి గుర్తుపెట్టుకోండి, చాలా మంది ఏం చేస్తున్నారు తెలుసా? చాలా మంది యేసుని నమ్మాలనుకుంటే వాళ్ళే బాగలేరయ్యా, ఇవి మీకు వినపడుతున్నాయి, వినపడుతున్నాయి మీకు? కొంతమంది ఏసైని నమ్ముకోవాలనుకో, వాళ్ళు ఏమంటున్నారు, ఏసైని నమ్ముకోవాలని ఉంది కానీ గుడికి వచ్చేవాళ్లే. అప్పుడు మనమేం సమాధానం చెప్పాలి తెలుసా? అయ్యా ఏసయ్య మంచోడయ్యా, ఏసయ్య మంచోడయ్యా, బిడ్డలు మాత్రం మంచోళ్ళు కాదయ్యా. ఐదేళ్ళు ఉన్నాయి కదయ్యా, అన్నీ ఒక రకంగా ఉన్నాయా? ఒక తల్లికి ఐదు మంది పుట్టారు, లేదా ముగ్గురు పుట్టారు, ముగ్గురు మంచోళ్ళేనా? ఒకడు మంచోడు ఉంటాడు. బాగా ఆలోచించండి. అయ్యా యేసు నమ్ముకున్నారు, కానీ యేసు అటువంటి కాదు కదా. యేసు ఏమైనా పొరపాటు చేస్తుంటే అరే యేసే తప్పు చేస్తున్నాడు అనుకోవచ్చు. యేసు పొరపాటు చేయమంటాం లేదే, ఆయన పాపం చేయుడు, పాపం చేయించడే. పాపం జోలికి పోతే ఆయనకు కోపమే, పాపాన్ని విసర్జించే దేవుడే. అటువంటి దేవుడయ్యా. కనుక మనుషులు చూసి నమ్మొద్దు. ఎవరిని చూసి నమ్మాలి? అది చెప్పాలి మనం. ఎవరన్నా యేసులోకి వచ్చి ఈ మాట కానీ మాట్లాడితే మనం ఏం చెప్పాలి? మనుషులు చూసి నువ్వు నమ్మొద్దు. ఎవరు చూసి నమ్మాలి? యేసుని చూసి నమ్మాలి. ఆమేన్. ఆయన పరిశుద్ధుడు, ఆయన పరిశుద్ధుడు. అందుకనే మన జీవితం మనం ఆలోచన చేస్తే దినాలు చెడ్డయి, దినాలు చెడ్డవి కనుక మీరు సమయాన్ని పోనీయబాకండి, సమయాన్ని పోనీయొద్దు. ప్రార్థనలో గడపండి, వాక్యం బాగానండి, పరిశుద్ధంగా జీవించండి, నిందారహితంగా జీవించండి. చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటే వదిలిపెట్టేసి దేవుని వైపు చూద్దాం. అందుకని ఒకవేళ ఇంకా అదే నిద్రలో ఉంటే ఆ నిద్రలోంచి మనం పైకి లేయాలి. అట్టి కృప దేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. తల్ల ఉంచి కళ్ళు మూసుకుందాం. తల్ల ఉంచి కళ్ళు మూసుకుందాం.